నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? కుండబద్దలు కొట్టి చెప్తున్నానండి. నేను చెప్తున్నటువంటి రాసులలో జన్మించినటువంటి వారు ఇక నుంచి ఏ ఒక్కరు, నేను చెప్తున్నటువంటి రాసులు ఏ ఒక్కరు చేయి చాచి ఒక్క పైసా కూడా, ఒక్క రూపాయి కూడా ఎవరిని అడగలేరండి. అవసరం రాదు వాళ్ళకి, అంతే కదండి. ఇప్పుడు నా దగ్గర డబ్బు ఉన్నప్పుడు, నా దగ్గర కోటీశ్వరులు ఉన్నప్పుడు, నేను కోట్లు సంపాదించినప్పుడు అయ్యా నాకు ఒక 10 రూపాయలు దానం చేయండి అని నేను ఎందుకు అడుగుతాను? ఎందుకు అడుగుతాను? నా దగ్గర ఉంటే నేను ఎందుకు అడుగుతాను? నా దగ్గర లేకపోతే నా పరిస్థితి దారుణంగా మారితే అయ్యా నాకు ఒక రూపాయి దానం చేయండి అని నేను చేయి చాచి అడుగుతాను. ఎప్పుడైనా కూడా చేయి చాచి డబ్బులు అడిగేటువంటి వాడికి మనం విలువలు అనేది కూడా సమాజంలో తక్కువగా ఉంటాయి. మనం వస్తుంటే కూడా వాడు వస్తున్నాడు ఏమైనా పక్క తప్పుకోండి, వాడు ఏదైనా ఉంటే వాడికి ఎదురుపడితే వాడు డబ్బులు అడుగుతాడు ఏమైనా అంటే. అది అతని తప్పు కాదంటే తన కుటుంబ పరిస్థితులు అంతే. కుటుంబ పరిస్థితులు, చాలీ చాలని వేతనాలు, చాలీ చాలని జీతాలతో చేస్తున్నటువంటి వ్యాపారంలో నష్టాలు వాటిల్లినప్పుడు, ఎందుకంటే ధనము లేకపోయే వరకు వాళ్ళ దగ్గర డిస్టర్బ్ అవుతుంటారు. ఎప్పుడు ఎవరిని ఒక పైసా సహాయం అడగని వాళ్ళు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో డబ్బులు అడుగుతూ ఉంటారు. కానీ ప్రపంచంలో డబ్బుకున్న విలువ దేనికి లేదండి. మనీ అది అంటారు సార్, మనీకున్నటువంటి విలువ మనిషికి లేకుండా పోయింది. మనిషి అంటే మనీకున్న విలువ, షీ అంటే మానవునికి లేకుండా పోయింది. అది వాస్తవమే, 100% నిజమే. ఎప్పుడైనా మీరు ఎవరిని ఒక పైసా డబ్బు అడగకుండా ఉన్నారు కదా, ఒకసారి ఎవరినైనా డబ్బులు అడిగి చూడండి, ఎవరి దగ్గర లేవు అంటారండి. నా దగ్గర లేవు, నా దగ్గర లేవు అంటారు. అవసరానికి నువ్వు ఎంతో మందికి సహాయం చేసి ఉంటావు, నీకు అవసరం వచ్చేది అని నువ్వు మనసులో అనుకో, ఒకసారి అడిగి చూడు, డబ్బు విలువ అప్పుడు నీకు తెలుస్తుంది. నీ దగ్గర నీకు ఆ భగవంతుడు ఇచ్చాడు, నువ్వు డబ్బును అందరికి సహాయం చేస్తూ ఉన్నావు, నీకు ఆ కష్టం ఎవరిని అడిగే కష్టం రాలే. కానీ ఒకసారి ఆ కష్టం మరిచి ఒక్కసారి నువ్వు ఎవరినైనా అడుగు, పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి. కాబట్టి ఏంటంటే నేను చెప్పేది ఒకటే, మనం ఎప్పుడైనా డబ్బును వృధాగా ఖర్చు పెట్టుకోకూడదు. సంపాదించిన దాంట్లో మినిమం ఓ 50% అయినా మన అవసరాలకు వాడుకొని ఓ 20% 30% అయినా పక్కన వేసుకుంటే బెటరు. 60-70% వాడుకుంటే అవసరాలు, కానీ 30% ప్రతిసారి మనం మిగుల్చుతూ వెళ్ళాలి. అది ఎప్పుడైనా ఏదో ఒక టైంలో మనకు అక్కడికి వస్తుంది. ఎవరిని జై చాచి అడిగే పరిస్థితి మనకు రాదు, ఉండదు. ఇంకా మన దగ్గర ఉన్నప్పుడు ఇంకేం అడుగుతాం. అందుకే చెప్తున్నాను, చెప్తున్నటువంటి రాశులైనటువంటి mithuna rashi, danassu rashi, meena rashi, makara rashi వారికి ఏ ఒక్కరిని ఏ ఒక్క రూపాయి అడిగే పరిస్థితులు అయితే ఇక మీకు కలగవు, రావని కూడా నేను తెలియజేస్తున్నాను. ఒక్కసారైనా మీ పేరుని మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకోండి, చాలా మంచి మేలు జరుగుతుందండి. నేను చూసేటువంటి పద్ధతులు అన్ని విధాలుగా చూస్తాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా నేను పరిశీలన చేస్తాను. కాబట్టి మీకున్నటువంటి సమస్యలు ఏమున్నాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ఈ ఏజ్కి వచ్చినటువంటి, ఈడుకు వచ్చినటువంటి పిల్లలు ఉంటుంది, వాళ్ళ వివాహం చేయాలి, తల్లిదండ్రులు చూస్తుంటారు, ఒక్కడి సంబంధం దొరకదు, ఆ తల్లిదండ్రులు బాధపడుతుంటారు, పిల్లలు మానసిక స్థితిగతులు మార్పులు చెందుతుంటాయి. తల్లిదండ్రులు కూడా పెళ్లిళ్ళు చేయాలి, అయ్యో పెళ్లి కావట్లేదని ఒక బాధ వాళ్ళకు ఉంటుంది. చదువుకున్నటువంటి పిల్లవాడికి ఉద్యోగం సకాలంలో ఉద్యోగం రాకపోతే తల్లిదండ్రులకే బాధ, అయ్యో మా పిల్లవాడు ఊరికేనే ఉంటాడు, ఖాళీగానే ఉంటాడు, వాడికి ఏదైనా ఉద్యోగం వస్తే బాగుండు, వాళ్ళ లైఫ్ బాగుంటుంది కదా అని తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. ఇటు వివాహపరంగా, అటు ఉద్యోగపరంగా. ఇంకోటి, పిల్లల్ని విదేశాలకు పంపిస్తే విదేశాల్లో చదువుకుంటూ ఉద్యోగం చేయాలి, ఇటు చదువుకుంటూ ఉద్యోగం చేస్తే ఉద్యోగం దొరకకపోవడం, ఆ చదువు కంప్లీట్ అయ్యేలోపు మళ్ళీ ఏది లేకుండా మళ్ళీ బయటికి రావడం, మళ్ళీ ఎక్కడ ఉద్యోగం దొరకకుండా బయటికి రావడం, అది మానసిక ఆందోళన విద్యార్థులకు కానీ తల్లిదండ్రులకు కానీ. కాబట్టి ఇలాంటి సమస్యలు వస్తుంటాయి. ఆ సమస్యల నుండి మనం బయటపడాలి. ఫస్ట్ మన పేరు ఎంత సంఖ్యాబలంలో ఉందో చూసుకోవాలి. ఆ సంఖ్యాబలాన్ని మనం న్యూమరికల్ నెంబర్లో కొలుస్తాము. న్యూమరికల్ నెంబర్ను బట్టి ఆ సంఖ్యాబలం ఎంత ఉందో తెలుసుకోవచ్చు. తర్వాత మన పేరు ఎన్ని డిగ్రీస్లో ఉందో అనేది కూడా మనం క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. కొందరికి 80 డిగ్రీల కంటే కిందే ఉంటుంది, కొందరికి దాదాపుగా చాలా మందికి 80 డిగ్రీల పైన కిందే ఉంటుంది. కొంచెం మంచిగా వాళ్ళ కళ వాళ్ళ మీద బతికేటువంటి వాళ్ళు 270 డిగ్రీల నుండి 360 డిగ్రీల మధ్యలో ఉంటుంది. వాళ్ళకి అదృష్టం, లక్కీగా వాళ్ళ తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరు మంచి డిగ్రీస్లలో సెట్ అయిపోవడం, ఏదో ఒక పేరు కానీ కలిసి వస్తుంది. ఆ కలిసి రావడం వల్ల వాళ్ళకి ఆ స్థాయి అనేది పెరుగుతుంది. కొందరు 40-50 డిగ్రీస్ లోపే ఉంటారు, వాళ్ళకు ముందు నుయ్యి వెనక గొయ్యి లాంటి పరిస్థితులు, ఏ పని చేసినా సక్సెస్ కాదు, ఉద్యోగాలు చాలా దగ్గరగా వచ్చి మిస్ అయిపోతుంటాయి, ఇటు ఏజ్ బార్ అయిపోతుంటది, ఇటు వ్యాపారం పెడితే వ్యాపారంలో నష్టాలు వాటిల్తుంటాయి, ఇటు ఉద్యోగం దొరకక వ్యాపారం కరెక్ట్గా చేయక, ఇటు వివాహం జరగక, వివాహం జరిగిన తర్వాత భార్యాభర్తల మధ్య విభేదాలు, గొడవలు, సంతాన సమస్యలు, ఆస్తి నష్టం జరగడం, దూర ప్రయాణాలు చేసి రావడం, సొంత గృహ నిర్మాణం లేకుండా అయిపోవడం, ఇలా నానా రకాలుగా ఇబ్బంది పడుతుంటారు. ఇది మినిమం ఒక 80 డిగ్రీస్ కింద కనుక ఉన్నట్టయితే.
ఏదేమైనా 80 డిగ్రీస్ కిందనైతే ఉండకూడదండి. అది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పినటువంటి సమస్యలు మీలో ఉన్నాయి. ఎప్పుడు సంపాదించిందంతా వృధా ఖర్చు అయిపోతుంది, రుణ బాధలలోనే ఉంటున్నాం, పిల్లల చదువులు బాగాలేవు, చెప్పిన మాట వినట్లేదు, ఇవన్నీ 80 డిగ్రీస్ కిందనే ఉంటారు వీళ్ళంతా కూడా. కాబట్టి మనం చేసేది ఏంటంటే 360 డిగ్రీస్ యాంగిల్స్లో మనం కూర్చోబెడతాం పేరుని. ఇటు సంఖ్యాశాస్త్ర ప్రకారం 360 యాంగిల్స్లో డిగ్రీలో పేరును కూర్చోబెట్టి మనం న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ ప్రకారం గ్రహాలకు సంబంధించినటువంటి రెమెడీస్ ప్రాపర్లీగా ఆ రెమెడీస్ కనుక మనం చేసినట్టయితే ఇటు సంఖ్యాబలం ఇటు దైవ బలం ఈ రెండు కలిస్తే మానవ శక్తి అత్యున్నతమైనటువంటి హోదా కలుగుతుంది. మానవ శక్తికి, మానవుడికి ఒక అత్యున్నతమైనటువంటి హోదా కలుగుతుంది. దీన్ని ఎప్పుడైతే మనం తెలుసుకొని ముందుకు వేస్తామో అడుగు, అప్పటి నుండి మన జాతకం అనేది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ మిథున, ధనస్సు, మీన, మకర రాశుల వారు, 4 రాశుల వారు ఈ నెల 24వ తారీఖు, ఫిబ్రవరి 24వ తారీఖున మీరు మాఘ పౌర్ణమి వస్తుంది. ఆ మాఘ పౌర్ణమి రోజు మీరు ఏం చేయాలంటే, ఎక్కడైనా మీ బంధువులు, చుట్టాలు ఎక్కడైనా ఎవరైనా దూర ప్రాంతంలో అభయారణ్యానికి దగ్గర చేరువలో ఉన్నటువంటి వారు, అంటే ఒక 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్ల దూరంలో వ్యత్యాసంలో ఉన్నటువంటి వారు ఎవరైనా బంధువులు ఉంటే వాళ్ళని ఒకసారి అడగండి, మీ అభయారణ్యంలో ఏదైనా పాడుబడినటువంటి శివాలయం, ఏదైనా పూజలకు నోచుకున్న ఆలయం, లేదా తరచుగా పూజలు చేస్తున్నటువంటి జన సంవర్ధత లేని అటువంటి ఆలయాలు ఏమైనా మీకు దగ్గరలో ఉన్నాయా? అటవీ క్షేత్రంలోనే, అభయారణ్యంలోనే ఉండాలి. ఈ మాఘ పౌర్ణమి రోజు ఈ 4 రాశుల వారు ఏం చేయాలంటే, రాత్రి పడుకునే ముందు ఒక మంచి కొత్త కుండను తీసుకొచ్చుకోవాలి. దాన్ని శుభ్రంగా కడిగేసి దాని నిండా నీళ్లు పోసేయాలి. ఎంత చిన్న కుండ, దాన్ని నీళ్లు పోసేసి శుభ్రంగా దాని మీద మూత పెట్టేసి ఆ రోజు ఒక లిల్లీ పూల మాల తీసుకోవాలి. ఫ్రెష్గా ఉండాలి లిల్లీ పూలు. ఆ మాల తీసుకెళ్ళి ఈ కుండలో నీళ్ళు తీసుకెళ్ళి మనం ఎలా అయితే అలా ట్రావెల్ చేయండి, కారులోనైనా బస్సులోనైనా దేని మీదనైనా వెహికల్ మీదనైనా వెళ్ళండి. అభయారణ్యంలోకి వెళ్ళిన తర్వాత జనసమర్థత చాలా తక్కువగా ఉండాలి. జనసమర్థత చాలా అంటే చాలా తక్కువగా ఉన్నటువంటి ఆలయంలో ఎప్పుడు దీనికి ఈ అభిషేకానికి ముహూర్తం ఎప్పుడంటే కోకిలల ధ్వనులు, కోకిల ధ్వనులు వచ్చినప్పుడు, అంటే కోకిల కూసినప్పుడు ఆ టైం ఎప్పుడైనా కానీ మధ్యరాత్రి, అర్ధరాత్రి, అపరాత్రి అని ఏదైనా చేయండి మీరు. కోకిలలు ఎప్పుడు early morning sun rise sunset ముందు కూసేటువంటి కోకిల ధ్వని ఎంతో ఎంతో మంచిది. తర్వాత మిట్ట మధ్యాహ్నం మండు టెండలో కోకిలలు కూస్తుంటాయి, అప్పుడు కూడా చాలా అద్భుతమైనటువంటి వేళ విశేషం. ఆ టైంలో కనుక శివాలయంకి వెళ్ళి ఎవరూ లేని అంటే మామూలుగా ఈ జనసమర్థత లేని అభయారణ్యంలో కనుక ఈ కుండలో నీటిని అభిషేకించిన తర్వాత చక్కగా ఆ పూలమాలను వేసినట్టయితే మీకు మోక్ష సిద్ధి లభిస్తుందని మనకు తాళపత్ర గ్రంథం చూపెడుతుంది. అది కేవలం మాఘ పౌర్ణమి రోజు మాత్రమే. విన్నారా? మాఘ పౌర్ణమి, వేరే పౌర్ణమికి అంత శక్తియుక్తులు ఉండవు. మళ్ళీ మీకు వీలైతే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ మాట నేను చెప్పిందంటే మీ బంధువులకు, చుట్టాలకు షేర్ చేయండి. వీలైతే ఆ టైంలో వెళ్ళడానికి ప్రయత్నించండి. చాలా చాలా మేలు జరుగుతుందండి. మిథున, ధనస్సు, మీన, మకర రాశి వారికైతే ప్రత్యేకంగా మీరు చేసుకుంటూ ఉండండి. అదే 24వ తారీఖున మళ్ళీ నేను శని హోమం జరిపిస్తున్నాను. ఆ శని హోమంలో మీ గోత్రనామాలు మాకు పంపించి శని హోమాన్ని బుక్ చేసుకోండి. ఎంతో చాలా మంచి వేళా విశేషం అండి. అద్భుతంగా రాణిస్తారు. 30 సంవత్సరాల తర్వాత శనీశ్వరుడు తన సొంత ఇల్లు అయినటువంటి కుంభరాశిలోకి వచ్చాడు కాబట్టి చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవచ్చని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.